Sankranti పండుగని పురస్కరించుకొని తెలంగాణ ఆర్టీసీ లాభాలను గడించిందని చెప్పుకోవాలి. పూర్తిగా సంక్రాంతి పండుగ మొదలైన దగ్గర నుంచి సంక్రాంతి పండుగ నుంచి మళ్ళీ సంక్రాంతి పండుగ సెలవుల అనంతరం కూడా ప్రత్యేక బస్సులు నడిపి మంచి ఆదాయాన్ని గడించిందని చెప్పుకోవాలి. డిసెంబర్ తొమ్మిది నుంచి కూడా మహాలక్ష్మి పథకం అమల్లో ఉండడంతో ఆ కొంత ఆర్టీసీకి ఆదాయం తగ్గిందని కూడా చెప్పుకోవచ్చు. కానీ పండగ ఆ వాతావరణ సమయంలో పూర్తిగా స్పెషల్ బస్సుల పేరిట ఆ కొంత ఎక్స్ట్రా బస్సులు తిప్పి ఆదాయాన్ని గడించిందని చెప్పుకోవాలి. సో ఖమ్మం డిపో నుంచి కూడా అసలు ఎన్ని బస్సులు తిప్పారు, ఎంత ఆదాయాన్ని గడించిందనే విషయాలు కనుక్కోవడానికి మన దగ్గర ఆ ఖమ్మం డిపో మేనేజర్ మనకు అందుబాటులో ఉన్నారు. మనం వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సో సార్ చెప్పండి సార్, పూర్తిగా సంక్రాంతి పండుగ మొదలు దగ్గర నుంచి ఆ తర్వాత క్లోజ్ అయిన తర్వాత కూడా పూర్తిగా ఎన్ని బస్సులు తిప్పారు, సో ఎంత ఆదాయాన్ని అయితే గడించారు, ఎంతమంది ప్రయాణికులు ట్రావెల్ చేశారు సార్ ఈ సంక్రాంతి సీజన్ టైంలో?
ఓకే, నమస్తే అండి. సంక్రాంతి సందర్భంగా మేము హైదరాబాద్ నుంచి ఖమ్మము, ఖమ్మము బియాండ్ మణుగూరు, సత్తుపల్లి, మధిర, భద్రాచలం, కొత్తగూడెం అనే పాయింట్స్కి హైదరాబాద్ పాయింట్ నుంచి ఫస్ట్ విలేజెస్కి రావటం, వాళ్ళ యొక్క రెస్పెక్టివ్ నేటివ్ ప్లేసెస్కి వెళ్ళటం అనేది జరిగింది. మేము మానిటరింగ్ అనేది ఎంజీబీఎస్ స్టేషన్ నుంచి చేయటం చేయటం జరిగింది. అక్కడ హెవీ బాగా ట్రాఫిక్ ఉండటం మూలాన మేము మన జిల్లా నుంచి బస్సెస్ నడుపుతూ మనము కూడా హైదరాబాద్ సిటీ బస్సెస్ని కోరటం జరిగింది. అక్కడ ఉండే రీజనల్ మేనేజర్స్ కానీ పెద్ద స్థాయి అధికారులు కానీ వాళ్ళు బస్సెస్ సప్లై చేయటం జరిగింది. ఆ యొక్క సిటీ బస్సెస్తో పాటుగా మన బస్సెస్ని కూడా పూల్ చేసుకొని సంక్రాంతి ఆపరేషన్ అనేది పదో తారీఖు నుంచి పద్నాలుగో తారీఖు వరకు అప్రాక్సిమేట్లీ యావరేజ్గా మేము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది లక్షలు రోజుకి ప్రతిరోజు ఆ విధంగా మన డిపో నుంచి ఆదాయము సంపాదించడం జరిగింది. దాంతోపాటుగా సంక్రాంతి నాడు కూడా చూసినట్లయితే ఆ రోజు కూడా ఇరవై ఒక్క లక్ష రూపాయల ఆదాయం వచ్చింది. సంక్రాంతి నాడు కూడా కొంతమంది ట్రావెల్ చేయటం జరిగింది. సాయంత్రం పూటల్లో కొంచెం తక్కువ ఉన్న సంక్రాంతి మార్నింగ్ కొంచెం యావరేజ్గా ట్రాఫిక్ మూమెంట్ అనేది జరిగింది. సంక్రాంతి తదుపరి పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది ఈ నాలుగు రోజులు కూడా గణనీయంగా ఆదాయం రావటం జరిగింది. ఒకరోజు మాత్రము మాకు పద్దెనిమిదవ తారీఖున ముప్పై తొమ్మిది లక్షలు రావటం జరిగింది. ఇది హైయెస్ట్ ఫిగరు ఈ యొక్క సంవత్సరంలో. ఈ యొక్క ఫిగర్ రావటానికి గల కారణము మీకు తెలిసినటువంటి విషయమే. మహాలక్ష్మి స్కీమ్ ద్వారా ఆడవాళ్ళు ఎక్కువగా ప్రయాణం చేయటం, వారితో పాటు వాళ్ళ బంధువులు, వాళ్ళ యొక్క స్పౌసెస్, వాళ్ళ కిత్ అండ్ కిన్ అందరూ. కాబట్టి సంక్రాంతికి కూడా బాగా ట్రాఫిక్ అనేది ఉంది. మన ఖమ్మం జిల్లా నుంచి ఈ మణుగూరు, ఈ భద్రాచలం అటు సైడు సరౌండింగ్స్ వాళ్ళు కూడా ఖమ్మం వచ్చినట్లయితే ఖమ్మం నుంచి మేము వాళ్ళని ట్రాన్స్పోర్ట్ చేయటం జరిగింది. మరలా మా యొక్క బస్సెస్తో పాటుగా కొంచెము హెల్ప్ సిటీ బస్సెస్ నుంచి తీసుకోవటం జరిగింది. ఒకరోజు ట్వంటీ బస్సెస్ తీసుకున్నాము. ఆ ట్వంటీ బస్సెస్ ప్లస్ మేము రెగ్యులర్గా నడిపేటువంటి నూట యాభై నాలుగు ట్రిప్పులు షెడ్యూల్స్ రెగ్యులర్గా తిరిగేటువంటివి ప్లస్ ఒక అరవై అడిషనల్ బస్సెస్ కూడా తిప్పటం జరిగింది.
ఈ విధంగా తిప్పటం మూలాన ఉన్నటువంటి ట్రాఫిక్ను మొత్తం క్లియర్ చేశాము. ఈరోజు కూడా మన యొక్క కొత్త బస్ స్టేషన్ చూసినట్లయితే ఒక నాలుగు మూడు బస్సుల మందం ట్రాఫిక్ కనపడుతూనే ఉంది ప్రతి నిత్యము. అంటే ఈ బస్సెస్ మా యొక్క బస్సెస్ షెడ్యూల్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో వాటి ద్వారా పక్కాగా క్లియరింగ్ అనే క్లియరెన్స్ అనేది జరుగుతూ ఉంటుంది. ఇవాళ సాయంత్రం వరకు కూడా బాగానే ట్రాఫిక్ ఉంటుంది. రేపు ఆదివారం కాబట్టి రేపు ఈవినింగ్ మరలా ట్రాఫిక్ ఉంటుంది. సోమవారం కూడా మనం మంచి ట్రాఫిక్నే ఎక్స్పెక్ట్ చేయవచ్చు. వీళ్ళందరూ ఎవరైతే వచ్చారో వాళ్ళ యొక్క గ్రామాలకి వాళ్ళు రిటర్న్ మళ్ళీ హైదరాబాదు ఉద్యోగరీత్యా కానీ బిజినెస్ రీత్యా కానీ అక్కడ పనులు చేసుకునే వాళ్ళు కానీ మళ్ళీ రిటర్న్ వెళ్ళటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరికి ప్రతి ప్రయాణికుల్ని సక్రమంగా మేము పంపించేటువంటి క్రమంలో కార్యోన్ముఖులై ఉన్నాము. కాబట్టి ఈ సంక్రాంతి అందరికీ శుభం జరగాలని కోరుకుంటున్నాను. Thank you.
అంటే సార్ పూర్తిగా అంటే షెడ్యూల్ బస్సులతో పాటు అంటే షెడ్యూల్ బస్సులు ఎన్ని తిప్పారు, స్పెషల్ ఎన్ని తిప్పారు, హైదరాబాద్ నుంచి కూడా ఎన్ని ఎక్స్ట్రా బస్సుల సర్వీసులు ఖమ్మంకి తెప్పించారు సార్ ఈ సంక్రాంతి పండుగకి?
మన యొక్క షెడ్యూల్ ట్రిప్స్ ఏదైతే ఉన్నాయో మన యొక్క ఏడు డిపోల నుంచి ఖమ్మం జిల్లా రిప్రజెంట్ చేస్తే సుమారుగా నూట యాభై నాలుగు ట్రిప్పులు ఉన్నవి. వాటితో పాటుగా అరవై ఐదు ట్రిప్పులు అడిషనల్ ట్రిప్స్ అనేది అరేంజ్ చేయటం జరిగింది. వాటితో పాటుగా ఒకరోజు ఇరవై బస్సులు సిటీ బస్సులను తెప్పించుకోవటం జరిగింది. ఈ మూడింటిని కలుపుకొని మేము సంక్రాంతి రిటర్న్ ట్రాఫిక్ని క్లియర్ చేయగలిగినాము.
మొత్తం మొత్తంగా చూస్తారు కదా, సంక్రాంతి పండుగను పురస్కరించుకొని ప్రయాణికులంతా కూడా అందరినీ క్షేమంగా వారి వారి గమ్యస్థానాలకు చేర్చడంలో ఆర్టీసీ ప్రముఖ పాత్ర పోషిందని చెప్పాలి. సో దీని ద్వారా సంక్రాంతి పండుగ రద్దీని మంచిగా కూడా క్యాష్ చేసుకొని మంచి గణనీయమైన ఆదాయాన్ని అయితే సంపాదించి పెట్టు పెట్టుకుంది ఆర్టీసీ. మహాలక్ష్మి పథకం అమలులో ఉన్నప్పటికీ అంటే బస్సుల కొరత ఉన్నప్పటికీ కొన్ని బస్సులు ఎక్స్ట్రా బస్సులు కూడా అడిషనల్గా తెప్పించుకొని సిబ్బందితో మంచి పని చేయించుకుంటూ కూడా లాభాలు గడించినటువంటి పరిస్థితి కనబడుతూ ఉంది. ఇక ఆర్టీసీ మెయిన్గా ఆదాయం అయితే పండగ వాతావరణం వాతావరణంలోనే పండగ సమయాల్లోనే కూడా ఆర్టీసీకి ఎక్కువ ఆదాయం వస్తుంటుంది. పూర్తిగా రెగ్యులర్ టైంలో పూర్తిగా ఎక్స్ప్రెస్ బస్సులు అలాగే పల్లె వెలుగు బస్సులలో కూడా మహిళలకు పూర్తిగా ఉచిత ఉచితంగా ఉండడంతో అంతా కూడా సూపర్ లగ్జరీ రాజధాని బస్సులలో కొంత ట్రాఫిక్ ఎక్కువగా ఉన్న వాతావరణం కనబడినప్పటికీ ఈ సంక్రాంతి పండగ పండగ రోజు పూర్తిగా ఆర్టీసీ లాభాలు గడించిందని చెప్పాలి. దాదాపు నిన్న ఒక్కరోజే ముప్పై తొమ్మిది లక్షల ఆదాయాన్ని ఖమ్మం ఒక్క ఖమ్మం డిపోలో వచ్చిందంటే ఆర్టీసీ ఏ మేరకు కష్టపడుతుందో అర్థం చేసుకోవచ్చు. ఇది కెమెరా పర్సన్ నాగేంద్ర బాబుతో నేను మీ దేవేందర్, rtv ఖమ్మం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.